ఆ ఎలుక జ్ఞాపకం వచ్చింది. ఇక తెల్లవారితే నా ప్రాణం పోయేస్తున్నదమ్మా. ఈ పుట్టడు వడ్లను నేను నూకలు నూకలు ఇలా చేయగలను? నా ప్రాణాన్ని రక్షించవా ఓ తెల్లెలక పిల్ల అని ఆది వేసి మూర్ఛపోయినాడు ఆ రూమ్ లోపల. నాగలోకాన ఎప్పుడు మూర్ఛపోయినాడు ఈ మాటని భూమిలో ఉన్న ఏది అది నాన్న కూడా మేడలు కూడా మన మేడలు ఉంటాయి కానీ భూమిలో ఉండగా తోడుకొని అవి వండిగా నిద్రిస్తావి. ఆ ఎలక పిల్లకు మేళమైనదట. నా ఒక్కదాన్ని ప్రాణమును నువ్వు ఒక్కవాడు రక్షించావయ్యా, నీ ప్రాణాన్ని నేను కాపాడుతున్నా ఎలక పిల్ల. ఒక్క ఎలక పిల్ల కాదయ్యా, కొన్ని లక్షలు కొన్ని కోట్ల ఎలక తయారు చేసినది. కొన్ని కోట్ల మన ఎలక తయారవి. ఆ ఎలక పిల్లలు ఎలా వస్తా ఉన్నావి? రాగా వస్తా ఉన్నాయేమో గాయలకాలైనా ముందరొచ్చగా ఎలక పిల్లకు వాలి బాబు బాబు అని తిరుగుతున్నది. ఎనక వచ్చగా ఎలక పిల్లకు ఉనక పొట్టు దొరుకుతున్నదేమో అయ్యయ్యో దేవా. నాగలోకములకెళ్ళి ఆ ఎలక పిల్ల ఒక్కడి కాదు ఉండదు, కొన్ని కోట్లు ఎలకకు ఎనక పడితే అనంగా దారి చేసుకుని వస్తాయి కదా. నీలంగిరాజు మూర్చపోయి పడిపోయాడు. పుట్టడు ఒడ్లున్నవి రాసి ముందొచ్చే ఎలక పిల్లకే అడ్లగా ఒడ్ల గింజ దొరుకుతున్నది, ఎనుకొచ్చే ఎలక పిల్లకు ఉరకపట్టు దొరుకుతున్నది. మిషన్ కాదది, మరి అనేకమైన గిరిని కాదు, ఎలుకలన్నీ మందిగా ఆ పుట్టడు వడ్లను ఒక్క గంటలో ఉనుకొక్క కుప్ప పోసాయి, తవుడుకొక్క కుప్ప, తవుడుకు తవుడే, ఉనుక ఉనుకకే, నూకలు నూకలే, బియ్యానికి బియ్యమే రాసులు పోసి, అయ్యా నీలంగి మహారాజా, నా ప్రాణము నీ కాపాడితే నా స్నేహితులు తీసుకొచ్చి నీ ప్రాణము నేను కాపాడినాను, ఇక్కడికి నీ రుణము తీరిపోయినదయ్యా అని అందమైన తెల్లెలక పిల్లలు శృంగార లోకములచనా. అందమైన తెల్లెలక పిల్లలు నాగలోకము విడిచినాయి, భూలోకము వచ్చినాయి.
అందమైన ఎలక పిల్లలా, నాగలోకం నుంచి భూలోకం వచ్చి నా రుణము తీర్చుకున్నానే సంతోషపడుతున్నావంటే తెల్లెలక పిల్లలు. తెల్లవారిపోతున్నది. ఇక తెల్లవారు సమయములో ఆ నాగకెళ్ళలు ఏ ప్రకారం వస్తున్నారు?
అక్క,
చెల్లా
ఆడు నరుడు వడ్లన్నీ బియ్యం చేయలేదు. ఎదురుగాని ప్రాణం ఇయ్యాల తీసుడే.
ఇక తీసుకునే తప్పదిగా. మనం చెప్పిన పని ఎట్లా పుట్టడట్లు అడ్డకట్లే అడ్డకట్లేనా?
ఏ తవుడుకు తవుడే, బియ్యానికి బియ్యమే, ఉనుకకు ఉనుకే, నూకలకు నూకలే పోయవన్న తీయడు.
అడ్డవుడు దేని దానికి తీయాలంటే తీయడు. ఎందుకంటే మంచి మంచి దేవాలతోటి అయితలేవు. కానీ ఒక్కొక్క సారుడు పిరిసిడు అరసోడుగా రోడ్ల వచ్చి అంత అయితే తెల్లదాకా
వీళ్ళిద్దరు అనుకోండి.
అయితయా?
కావు. ఎంతమంది అయినా కావు. ఓ గిరిన్లో పోసినా కూడా తెల్లదాకా పట్టినా కూడా పుట్టడట్లు కావు.
కావు అయితే చూడుకో.
ఇప్పుడు తీసిండా ఓ ఇక మనం చెప్పిన పని కట్టు దాని మొత్తం మీద మెడకా పెట్టి కోద్దాం కోద్దాం అని అనుకుందాం
ఏ ఏ ఆయన ప్రాణం తీస్తామని ఆరుగురు అక్క చెల్లెళ్ళ వాడారుగా రానే వచ్చాం.
అని ధనాధన తలుపుంది. కిందికి వెళ్ళావు నేను ఇస్తా, మీదికి వెళ్ళావు నువ్వు, మీదికి వెళ్ళావు నాకు అంత లేదు, నువ్వు కిందికి వెళ్ళావు నీ
మీరు ఆరుగురు చేసుకోండి ఇక. మీరు ఎంతమంది అంతమంది చేసుకోండి.
ఏమంటాను అక్క, మేమెందుకు చేసుకుంటాం, మాకేం కట్టం, మా గురించి వచ్చిందా? మా గురించి వస్తేనే మేము చేసుకుంటాం, మా గురించి రాలే కదా.
అంతే.
కొంచెం అద్దు పోసి.
5 మల్లె పూల కంటే అరభాగం తక్కువ ఉండాలి, అరభాగం మేము తక్కువ ఉంటాం, ఉండం కదా.
నేనన్నా పుట్టపోతే అక్క నేను పుట్టినా నన్ను చేసుకుంటూ కావచ్చు.
అవును,
చూస్తే మంచిగానే ఉన్నాడు కానీ గట్ట పతిక కట్టే. మనం ఇవన్నీ పనులు చెప్తా అంటే దాన్ని తెమ్మంటే గుమ్మడి పండు దేనే తెచ్చే మనకి ఏనిచ్చు.
ఇచ్చిండు ఇచ్చిండు కానీ మన చెప్పిన పనులు ఇంకా లేవా అని ఆ పనులు చెయ్యడు.
అబ్బా ఓ
ఆడు ఓడిపోతాడు, అని ప్రాణం తీస్తాం మనం.
మన భార్యకు తెల్లారంగా ఎట్లా చంపుతారని ఆడే వచ్చిండు. ఆ నుంచి కానీ ఆడిపోయి
ఆనని ఆ రూమ్ కాడికి వచ్చి తాళం తీసి కిర్ర
కిర్కిట్.
దేవుడా,
చేసిండే. ఈ దేవుడా, దేవేంద్రుడా, నరుడా, ఎవడే ఈడికి ఇక్కడికి వచ్చిండని
అగో నరుడా పురహరుడా దేవేంద్రుడా దేవుడా లేకపోతే దయ్యమా కామినా మోమినా అంతర పిశాచ ఈడెవ్వడు
దేవుడు చేసినట్టు చేస్తాడు కాదు. ఏ పిశాచ అయితే దేవతల దగ్గరికి వస్తాడా అని
మంచోడా చెడ్డోడా? అయ్యో
ఓ గట్ల చేస్తావని మంచిగా కట్టుకోవాలి
ఐదు మల్లె పూల కన్నా అరభాగం తక్కువ ఉంటే అయిపోవే. నేను ఆగుతలే చీర
కానీ ఎవడో కానీ మరి మంచిగా మేము చెప్పిన పని చేయని చేసిండు.
చేసిండు. ఇవ్వవలసిందే కానీ ఇచ్చుడు ఇచ్చుడే ఇచ్చుడు ఇచ్చుడే కానీ మళ్ళీ ఒకటి చేద్దాం. మరి ఇచ్చుడు మాకిస్తాం, ఇచ్చుడు మా ఇస్తాం కానీ ఇగో ఇంతమందిలో మనం ఏడుగురం ఒకరి పోలిక ఒకరు విషయం అగపడతాం మనం.
ఆ, ఆ.
అక్క చెల్లెళ్ళం, అక్క చెల్లెళ్ళం అందరం ఒక్కగానే కూర్చుందాం, ఒక్కగానే నిలబడదాం.
నిలబడదాం సోకుగా. ఆ,
మరి నిన్ను చేసుకున్నా, మరి నిన్ను చేసుకునే అమ్మాయి ఎవరు ఏర్పాటు చేసుకో అన్నారు.
ఆ.
అతనికి మనం ఏర్పడదాం, అందరం ఒక తిరిగి.
ఏర్పాటు చేస్తేనే సరే సరే, లేకపోతే మళ్ళా ఇళ్ళ ఏర్పాటు చేయకపోతే ప్రాణం తీసుడే
సరే, పానం తీసుడే అదే నీకు అట్లా చేద్దాం. గట్ట అయితేనే మన చెల్లిని ఇవ్వకుండా అయితే అని పానం తీద్దాం.
అని ఆ.
ఆహా, లక్షల వనగా మంది లోపల వనగా వాళ్ళు యోనిగా ఆరుగురు ఒక్కలైన ఈసారపడ్డారట. తెల్లవారి పొద్దు పొడిసెనా ఓ యమ్మలారా, తెల్లవారి పొద్దు పొడిసే నాగకన్యలు చేరిరా. ఏమిట?